ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ అధినేత జగన్ పర్యటన సందర్భంగా నిరసన తెలిపిన మహిళలపై దాడి చేసిన వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. బుధవారం పొగాకు బోర్డు సందర్శన తర్వాత రైతుల్ని పరామర్శించేందుకు జగన్ రాగా అమరావతి ఆడబిడ్డల్ని కించపరుస్తూ మాట్లాడిన వారిని ఆయన సమర్థించారంటూ మహిళలు రోడ్డు పక్కన నిలబడి నిరసన తెలిపారు. ఈ సమయంలో వైసీపీ కార్యకర్తలు రాళ్లు, చెప్పులతో మహిళలపై దాడి చేశారు. ఈ దాడిలో కానిస్టేబుల్తో పాటు పలువురు గాయపడ్డారు. దాడికి పాల్పడిన వారిని వీడియోల ద్వారా గుర్తించిన పోలీసులు 9 మందిని అరెస్ట్ చేశారు. ముందస్తు పథకం ప్రకారమే అల్లరి మూకలు రాళ్లు, చెప్పులతో దాడులు చేశాయని ఏఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఉద్దేశంతో ఎవరైతే మహిళలని కూడా చూడకుండా మహిళలపైన, అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల పైన దాడి చేశారో, అలాగే రైతులు తెచ్చుకున్న ఈ పొగాకు పంట ఏదైతే ఉందో ఆ పొగాకు పంటని దాని యొక్క క్వాలిటీని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నించారో వాళ్ళందరిపైన కూడా చట్ట ప్రకారం ఈరోజు పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుంది. ఆల్రెడీ వీరి మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేయడమే కాకుండా వీడియోలని అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్నారో వీరందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని ఈరోజు 9 మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అలాగే మిగతా వాళ్ళని కూడా చూస్తున్నారు, ఐడెంటిఫై చేస్తున్నారు. వీళ్ళందరిపైన కూడా పోలీస్ శాఖ కఠినమైన చర్యలను అయితే ఇనిషియేట్ చేయడం జరిగింది.